మీకు ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో చూపిస్తూ ఉన్నాను, చూడండి. పూర్తిగా హిందువుగా మారిపోతూ ఉన్నటువంటి యేసుకి సంబంధించినటువంటి వీడియో అది.
తాని తాని ప్రదర్శంతి ప్రదక్షిణ పదే యేసునాథ ఇత్మగే మాతా పుత్ర ఇది మగే తన్నో జీసస్ ప్రచోదయాత్. మహాయజ్ఞ మహానైవేద్యం సమర్పయామి.
మీరు ఈ వీడియోలో చూస్తే యేసు ప్రభువుకి పువ్వులు కూడా పెట్టారు. బజారు మనుషులు మాత్రమే పువ్వులు కొనుక్కుంటారు, పెట్టుకుంటారు అని చెప్పేసి ఒక పాస్టరు ప్రకటించాడు చూసారా? అది తిరిగి వాళ్ళకే తగిలింది. వాళ్ళ ప్రభువుకే పువ్వులు పెట్టారు. ఎవరు పెట్టారో తెలియదు. యేసు యజ్ఞం అటండి ఇది. కొంతమంది అంటూ ఉన్నారు శ్రావణ ఆదివారాలట వరయేసు వ్రతం చేస్తూ ఉన్నారట. వెర్రి చూడండి, వెర్రి కాకపోతే మరేమిటండి? మీ మతంలో ఏముందో అది మాత్రమే చెప్పుకొని ఇతర మతాలను తిట్టకుండా, ఇతర మతాల ఆచారాలను ఈ విధంగా కాపీ కొట్టకుండా మీరు కనుక మత ప్రచారం చేసుకోగలిగితే చాలా చాలా సంతోషం. యేసుకు తిరిగి సనాతన ధర్మానికి స్వాగతం.